జనవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది శాతం పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు వేలంపాటల్లో వేగం తగ్గింది. ఇక్కడ మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ నాలుగు వందల నలభై, నాలుగు వందల యాభై ఈ రెండు లాట్లు అయితే టాప్ రేట్లు పడ్డాయి. నిన్న ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేటు, ఈ రోజు నాలుగు వందల యాభై రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ ధర ఈ రోజు డెబ్బై రూపాయల వరకు తగ్గింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే వంద రూపాయలు తగ్గింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.